ఇంకా చూడండి, వన్ అవర్ అయితే ఇంకా నేను పిండి అయితే పక్కన పెట్టేసుకున్నాను కదండి. ఇందులోకి అయితే ఇంకా ఏం వేసుకోలేదు. కొద్దిగా మనం చూసుకొని సాల్ట్ అయితే వేసుకుందామండి. ఎందుకంటే ఇంకా మజ్జిగలో నానపెట్టేసుకున్నాం కదా, పిండి కొంచెం ఎలాగైనా పులుపు ఉంటుంది కాబట్టి ఇంకా చూసుకొని వేసుకోవాలి సాల్ట్ అయితే. మరీ పుల్లగా అయిపోతాయి అట్లు ఇవి.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మన వీడియో వచ్చేసి మజ్జిగతో దోశలండి. ఎలా చేస్తానో ఇంకెందుకు ఆలస్యం ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా.
నేనైతే ఇక్కడ రేషన్ బియ్యం అయితే తీసుకున్నానండి. ఈ గ్లాస్తో రెండు గ్లాసుల రేషన్ బియ్యం అయితే తీసుకున్నాను. అలాగే ఇందులోకి ఒక చిన్న కప్పు నిండా అటుకులు అయితే వేసుకుంటున్నానండి. అటుకులు వేయడం వల్ల చాలా స్మూత్గా వస్తాయి దోశలు అయితే. ఇంకా బియ్యము అటుకులు బాగా వాటర్ వేసేసుకొని బాగా ఒక మూడు సార్లు వాష్ చేసుకుందామండి. చూడండి, ఇంకా మూడు సార్లు వాష్ చేసుకున్న తర్వాత వాటర్ అన్నీ మొత్తం నీట్గా వంపేసుకోవాలి, ఎక్కడ లేకుండా. ఇంకా ఇప్పుడు ఇందులోకి మజ్జిగ అయితే వేస్తున్నానండి. చూడండి, మనం ఇక్కడ రైస్ మునిగే వరకు మజ్జిగ అయితే వేసుకోవాలి. చూడండి, ఇలా మునిగే వరకు మజ్జిగ అయితే వేసేసుకొని దీని మీద ఒక ప్లేట్ అయితే ఇంకా ప్లేట్ అయితే ముచ్చుకొని ఇది ఎయిట్ అవర్స్ నానపెట్టేసుకోవాలండి. ఇంకా ఓవర్ నైట్ కూడా నానపెట్టేసుకోవచ్చు.
ఇంకా చూడండి, ఎయిట్ అవర్స్ తర్వాత అయితే ఇలా ఉంది, చూపిస్తాను మీకు. చూడండి, మనం మజ్జిగ వేసుకున్నాం కదా, ఈ మజ్జిగ బియ్యంలోకి అయితే బాగా పీల్చిపోయిందండి. ఇంకా ఇవన్నీ ఒకసారి బాగా కలిపేసుకొని మిక్సీ జార్కి అయితే గ్రైండ్ చేసుకుందాం. చూడండి, ఈ మజ్జిగ అయితే పారిపోయకూడదు. ఇంకా ఈ మజ్జిగతోనే గ్రైండ్ చేసుకోవాలి మనం పిండి. ఇంకా dosa పిండి ఎలా స్మూత్గా ఉంటుందో అలా స్మూత్గా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడైతే గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి అయితే పిండిని అయితే తీసుకుంటున్నానండి. ఇక్కడ బాగా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి.
ఇంకా పిండి మొత్తం ఇలా వేసేసుకున్న తర్వాత బాగా ఒకసారి కలిపేసుకొని ఇక్కడ నేనైతే ఇంకా ఒక ఎయిట్ అవర్స్ తర్వాత అయితే పిండి అయితే వేసుకున్నాను కదండి. నేను ఇక్కడ నాకు టైం ఉంది కాబట్టి ఒక గంట అయితే రెస్ట్ ఇస్తున్నాను. కావాలనుకుంటే మీరు అప్పటికప్పుడే వేసుకోవచ్చు, లేదంటే ఒక అర్ధ గంట టైం ఉందంటే అర్ధ గంట రెస్ట్ ఇచ్చి కూడా వేసుకోవచ్చండి. మనం ఇంకా పులిస్తే చాలా బాగుంటాయండి ఈ దోశలు అయితే. నేను ఇక్కడ ఒక గంట పాటు అయితే పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు చట్నీ చేసుకోవడానికి ఇంకా మిక్సీ జార్లో అయితే వేయించిన పల్లీలు అయితే వేసుకుంటున్నానండి నేను ఇక్కడ. అలాగే కొద్దిగా పప్పులు, ఇంకా రుచికి సరిపడే సాల్ట్, అలాగే కొంచెం కొబ్బరి పొడి అండి. ఇంకా పచ్చిది ఉంటే పచ్చిది వేసుకోండి, ఇంకా డ్రైది ఉంటే డ్రైది అయితే వేసుకోండి. ఇంకా ఇక్కడ నేను కారం అయితే వేసుకుంటున్నాను, పచ్చిమిర్చి అయితే వేసుకోవడం లేదు. ఈ దోశలకి కారం వేస్తే చట్నీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా అలాగే కొద్దిగా వాటర్ అయితే వేసేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఇంకా చట్నీ అయితే గ్రైండ్ చేసుకున్నాను కదా, ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. దీనికైతే పోపు అయితే పెట్టేసుకుందామండి. ఇంకా పోపుకైతే ఆయిల్ కూడా పెట్టేసుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ అయింది. ఇంకా మినపప్పు, అలాగే పోపు దినుసులు అండి, జీలకర్ర, ఆవాలు. ఇంకా ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇంకా కరివేపాకు అయితే వేసుకుంటున్నా. ఇంకా పోపు కూడా రెడీ అయిపోయింది కదండి. ఇంకా చట్నీలోకి అయితే పోపు కూడా వేసేసుకుంటున్నా. ఇంకా చూడండి వన్ అవర్ అయితే ఇంకా నేను పిండి అయితే పక్కన పెట్టేసుకున్నాను కదండి. ఇందులోకి అయితే ఇంకా ఏం వేసుకోలేదు, కొద్దిగా మనం చూసుకొని సాల్ట్ అయితే వేసుకుందామండి. ఎందుకంటే ఇంకా మజ్జిగలో నానబెట్టేసుకున్నాం కదా, పిండి కొంచెం ఎలాగైనా పులుపు ఉంటుంది కాబట్టి ఇంకా చూసుకొని వేసుకోవాలి సాల్ట్ అయితే. మరీ పుల్లగా అయిపోతాయి అట్లు ఇవి.
ఇంకా చూడండి, ఇంకా సాల్ట్ వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి ఒకసారి పిండి మొత్తాన్ని. చూడండి, ఈ కంటెస్టెంట్ అయితే ఉండాలి. ఇంకా కొంచెం థిక్నెస్ ఉంటే వాటర్ అయితే వేసేసుకోండి మీరైతే. ఇంకా నాకు ఇక్కడ సరిపోతుంది. ఇంకా dosa వేసుకోవడానికి పెన్నం కూడా పెట్టేసుకుందామండి. ఇంకా ఇందులోకి అయితే ఈనో కానీ వంట సోడా కానీ ఏం అవసరం లేదండి. చూడండి, ఇంకా పెన్నం కూడా పెట్టేసుకున్నాను కదా, కొద్దిగా వాటర్ అయితే ఇలా వేసేసుకుందామండి కొంచెం. ఇంకా పిండి మొత్తాన్ని బాగా ఒకసారి కలిపేసుకొని చూడండి, మనం ఈనో కానీ సోడా కానీ ఏం వేసుకోలేదు కదా, అయినా బబుల్స్ చూడండి ఎలా వస్తున్నాయో. చూడండి, నేను ఇక్కడ ఆయిల్ అయితే వేయకుండానే దోశలు అయితే వేస్తున్నానండి. చూడండి, ఇంకా రెండు వైపులా బాగా కాలింది. ఇంకా ప్లేట్లకి అయితే తీసేసుకుంటున్నాను. ఇంకా ఇది కూడా అయితే కాలింది. ఇంకా ప్లేట్లకి అయితే తీసుకుంటున్నానండి. దీన్ని కూడా ఆయిల్ లేకుండా వేసుకున్నాం కండి. ఇప్పుడు ఆయిల్ అయితే వేస్తున్నానండి. కొంచెం ప్యాన్కి అయితే ఆయిల్ అయితే అప్లై చేసుకున్నా నేను ఇక్కడ. ఇంకా dosa అయితే వేసుకుంటున్నా. ఇంకా కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి dosa పైన. ఆయిల్ ఇష్టం లేని వాళ్ళు ఆయిల్ అయితే వేసుకోకుండా తినేయచ్చండి చేసుకొని. ఇంకా చూడండి, ఇంకా dosa రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని కూడా ప్లేట్లకి అయితే తీసేసుకుంటున్నానండి. ఇంకా ఇంకా అన్నీ ఇలానే అయితే వేసుకోవాలండి. ఇంకా చూడండి, దోశలు అయితే రెడీ అయిపోయినాయి కదా. ఇంకా ప్లేట్లో అయితే సర్వ్ చేస్తున్నానండి. వేసుకుంటున్నా అండి dosa పైన. ఈ దోశలు అయితే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇంకా నైట్ అయితే మనం మజ్జిగలో అయితే నానబెట్టేసుకున్నాం కదా, మార్నింగ్ అయితే గ్రైండ్ చేసుకొని ఒక వన్ అవర్ అయితే టైం ఉంటే అలాగే పులియబెడితే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇంకా టైం లేకుంటే ఒక ట్వంటీ మినిట్స్ అయినా పిండిని అయితే పులియబెట్టండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకా ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో తినేసి చెప్తానండి. Dosa అయితే చాలా టేస్టీగా ఉందండి. చాలా అంటే చాలా బాగున్నాయండి ఈ దోశలు. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చినాయో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.